ఓం శ్రీ గురుభ్యో నమః. Welcome to Dhyana Ramana channel. Guruji Swami Maitreya రచించినటువంటి ముద్రాశాస్త్ర రహస్యాలు, యోగక్షేమం అనే రెండు పుస్తకాల నుంచి మనం ఇంతవరకు మాట్లాడుకున్నాం. ఆయన రచనల్లో ఇంకో అద్భుతమైన రచన ఇప్పుడు మనం స్టార్ట్ చేయబోతున్నాం, ఆయుష్మాన్ భవ. ఇవన్నీ మీరు సింపుల్ బుక్స్ అనుకోవద్దు. ఎంతో కష్టంతో అనుభవాన్ని ఒక పుస్తకం రూపంలో మన ముందు చాలా ఈజియెస్ట్ వేలో ఆచరించదగ్గ రీతిలో మన ముందు ఉంచారు. మీకు చెప్తూ నేను ఆచరిస్తాను, మీరు చూస్తూ మీరు ఆచరించాలి. సో కంప్లీట్ బెనిఫిట్స్ రావాలి. కంప్లీట్ మన ప్రయాణం ఏంటి, అసలు మనం ఎందుకు వచ్చాం, అసలు ఇదంతా ఏంటి అని తెలుసుకోవాలి అంటే కంప్లీట్గా మీరు ప్రతి వీడియోని కంప్లీట్గా చూడండి. ఇప్పుడు స్టార్ట్ చేయబోయేది ఏంటంటే ఆయుష్మాన్ భవ. ఈ పుస్తకం మెయిన్గా మనకి శరీరం గురించి, శరీరంలో వ్యవస్థల గురించి కంప్లీట్గా అసలు దానికి ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి, దానికి రెమెడీ ఏంటి అన్నీ ఇవ్వబడింది. సో ఇది మనకి శరీరం అంటేనే మనకి తెలియట్లేదు, చాలా తేలిగ్గా తీసుకుంటున్నాం. దేహో దేవాలయం అంటే ఈ దేహమే దేవాలయం, దేవుడు క్రియేట్ చేసిన దేవాలయం. ఈ దేవాలయాన్ని మనం మనం ఏంటంటే మన చేతలతోటి, మన మనం తినే ఆహారంతో, మనం చేసే పనులతోటి కలుషితం చేసుకుంటున్నాం. సో మనకి ఈ దేవాలయంలో దేవుడు నిర్మించిన ఈ దేహంలో దేవుడు ఉండకుండా ఇంకా మరెక్కడ ఉంటాడు? ఈ దేహం అనే దేవాలయంలో మనం చెడు అలవాట్లతోటి, చెడు కర్మలతోటి, చెడు పదార్థాలతోటి నింపి మనం మలినం చేసేసాం. సో దీన్ని మనం మళ్ళీ దేవుడు ఉండాలి అంటే లోపల మనం ఇవన్నీ మన ఆలోచన విధానాన్ని మంచిగా మార్చుకోవాలి, తీ తిని తీసుకునే పదార్థం మంచిగా ఉండాలి, తర్వాత మన కర్మలన్నీ కూడా మంచి కర్మలు చేయాలి. అలా చేసి శరీర ధర్మానుసారం మనం నడుచుకుంటే ఈ ఏ అనారోగ్యం మనం దరిచేరదు. ఈ బుక్ సారాంశమే ఇది. సో దీన్ని మనం ఇంకా ముందు మాటలో గురూజీ swamimaitreya ఏం చెప్పారో ఒకసారి చూద్దాం. అసలు శరీరం అంటేనే మహా అద్భుతమైంది. శరీర కణం ఏర్పడడం, ఆ కణం కణాలుగా వృద్ధి చెందటం, ఆ కణాలు కణజాలాలుగా మారటం, ఆ కణజాలాలు కండరాలుగా మారటం, ఆ కండరాలు వ్యవస్థల అమరికగా మారటం, ఈ వ్యవస్థలు ఏర్పడిన తర్వాత ఒక కూర్పు, ఒక ప్యాటర్న్లో ఏర్పడి అది మనిషిగా, ఒక మానవ శరీరంగా ఆకృతి దాలుస్తుంది అన్నమాట. దీని వెనకాల మనకి ఇది అంతా దేవుడి ఒక సృష్టి అద్భుతం కాకపోతే మనకు మనకు మనం ఏది ఏర్పరచుకున్నది లేదు. ఇది మనం ఆధునిక విజ్ఞానంతో కూడా మనం ఇది ఎందుకు ఇలా వచ్చింది అన్నదే మిస్టరీని మనం కనుక్కోలేము. అంత రహస్యాలు ఉన్నాయి మన శరీరంలోని. మన శరీర నిర్మాణాన్ని మనం ఒకసారి పరిశీలిస్తే ఏమర్థమవుతుంది? విశ్వ చైతన్యం యొక్క లేకపోతే శక్తి యొక్క ఆ పరమాత్మ యొక్క ఆ స్కిల్ అర్థమవుతుంది. విశ్వ చైతన్యం, శక్తి, దైవత్వం ఎంత అద్భుతమైనయో అర్థమవుతుంది. మన శరీరాన్ని చూస్తేనే మనకి అర్థమవుతుంది అనమాట. మనం ఒకసారి మన శరీరాన్ని చూసుకుంటే మనం తీసుకునే శ్వాస మన ప్రమేయం లేకుండా జరుగుతుంది. మనం తీసుకునే ఆహారం రక్తంగా మారుతుంది మన ప్రమేయం లేకుండానే. అదేవిధంగా మనకి మన భౌతిక శరీరాన్ని భౌతికం కాని ఆలోచనలు ఏమైతే అంటే ఫిజికల్ బాడీని, అసలు ఆలోచనలకు ఫిజికల్ బాడీ ఫిజికల్ నేచరే లేదు, కానీ అవి మన ఫిజికల్ బాడీని ఎంత కుదిపేస్తున్నాయో అదొక మిస్టరీ. ఇంత అద్భుతమైన అంటే చెప్పలేనటువంటి అనిర్వచనీయమైనటువంటి శరీరాన్ని సృష్టించిన ఆ దేవుడికి మనం ఎన్ని కృతజ్ఞతలు చెప్పినా, ఎన్ని శ్లోకాలు చేసినా, ఎన్ని ప్రార్థనలు చేసినా తక్కువే. మనం ఏం చేస్తున్నాం? దేవుడికి గుడి కడుతున్నాం, దాంట్లో దేవుడిని కూర్చోబెడుతున్నాం. కానీ ఈ శరీరమే దేవుడు నిర్మించిన గుడి, దేవాలయం. అందుకే దేహో దేవాలయం అన్నాం. మనం దేవాలయంలో దేవుడిని కూర్చోబెట్టడానికి మన దేవాలయాన్ని ఎంతో శుభ్రంగా పెడతాం, అక్కడ దేవుడు ఉంటాడని నమ్ముతున్నాం. అదే దేవుడు క్రియేట్ చేసిన ఈ దేవాలయాన్ని మాత్రం చెడు ఆలోచనలతోటి, చెడు కర్మలతోటి, చెడు పదార్థాలతోటి నింపేస్తున్నాం. సో దానివల్ల ఏమవుతుంది? దేవుడు అసలు దేవుడు ఉండడు లోపల. ఈ లోపల ఇన్ని చెడు పెట్టుకుని మనం ఒక గుడి కట్టి కట్టి దాంట్లో దేవుడిని పెడితే దేవుడు ఉంటాడా? ముందు మన మన దేవాలయాన్ని మనం శుభ్రం చేయాలి, ఈ లోపల దేవుడిని పెట్టాలి. అప్పుడు మనం ఎన్ని చేసినా నిజంగా దేవుడు వస్తాడు అక్కడ. ఇప్పుడు ఆరోగ్యంగా ఉండటం లేకపోతే అనారోగ్యంగా ఉండటం మీ చేతుల్లోనే ఉంది. మంచి చెడు మీ చేతుల్లోనే ఉంది. మనం తలుచుకుంటే అనారోగ్యాన్ని జయించి ఆరోగ్యవంతులం అవ్వచ్చు. తలుచుకోలేదనుకోండి, డీలా పడిపోయామనుకోండి, అనారోగ్యం కంటిన్యూ అవుతుంది. కాబట్టి నీ శరీరాన్ని నిలబెట్టడమా పడగొట్టడమా నీ సంకల్పాన్ని బట్టి ఉంటుంది. నువ్వు ఎలా ఈవెన్ మనకి పెద్ద పెద్ద రోగాలు, ఈవెన్ క్యాన్సర్ లాంటివి వచ్చినా సరే నీ సంకల్ప బలం సరిగా ఉంటే దాని నుంచి బయటకు వచ్చేయచ్చు. దీక్షా పట్టుదలతోటి మీ సంకల్ప బలంతో మీరు దేన్నైనా జయించవచ్చు. ఎంత లాజికల్గా ఉంటుందంటే మీ శరీరానికి ఒక్క శాతం మీరు సహకరిస్తే మీ శరీరం మీకు నూట ఒక్క శాతం ఖచ్చితంగా సహకరిస్తుంది. మన శరీరంలో ఎంత మిస్టరీ ఉందంటే మనకు తెలియదు. మన శరీరం మనకు తెలియకుండానే కొన్ని రకాలైనటువంటి రసాయనాలని తయారు చేసుకుంటుంది అనమాట. మీరు అనారోగ్యం అయ్యారు, మీరు అనుకుంటారు నేను ఆరోగ్యవంతుని అవ్వాలనుకుంటే అవి మారిపోతాయి లోపల ఆటోమేటిక్. ఇదంతా మిస్టరీ, మనకు తెలియకుండానే జరుగుతుంది. మనం యాక్చువల్గా ప్రపంచంలో జరిగే చూస్తే మనం మనిషి ఒక్కడే వైద్య విధానాలని లేకపోతే ఈ మందు వేసుకుంటే తగ్గడం, ప్రకృతిలో ఏది కూడా వైద్య విధానాలు పాటించే ఏమీ లేవు. మనిషి ఒక్కడే పాటిస్తున్నాడు. సో మనకి యాక్చువల్గా మనకి అది మర్చిపోయాం అనమాట. మనకి మనమే శరీర ధర్మానుసారం నడుచుకుంటే ఏ అనారోగ్యం రాదు, ఏ మందు వాడక్కర్లేదు. మనిషి ఏం చేస్తున్నాడంటే తనను తాను మర్చిపోయి తను దైవత్వాన్ని నుంచి దూరం అయిపోయి అనారోగ్యం పాలై ఆలోచనలతో ఆశలతో మనిషి జీవిస్తున్నాడు. యాంత్రికంగా తనను తను నిర్వీర్యం చేసుకుని జీవిస్తున్నాడు. శరీర భాషను కానీ శరీర ఘోషను కానీ అర్థం చేసుకోకుండా అనారోగ్యాలు పాలైతే మళ్ళీ దేవుడే వైద్యం రూపంలో వచ్చి మళ్ళీ హెల్ప్ చేస్తున్నాడు. అందుకే వైద్యో నారాయణో హరి అన్నారు. మనం ఒకటి ఆలోచించండి, మనం అనారోగ్యం పాలై ఆ శస్త్రచికిత్సలు అంటే ఆపరేషన్లు చేయించుకుని మెడిసిన్లు మింగి ఇవన్నిటికంటే మన ఆలోచన విధానాన్ని అలవాట్లని మార్చుకుంటే అసలు ఆ శస్త్రచికిత్సలు అక్కర్లేదు, అనారోగ్యాలు అక్కర్లేదు, మందులు అక్కర్లేదు. శరీర ధర్మానుసారం నడుచుకోవాలి. అసలు సంపూర్ణ ఆరోగ్యవంతుడు అంటే ఎవరు? శారీరకంగా మానసికంగా ఆరోగ్యంగా ఉంటూ ఆధ్యాత్మిక ఆధ్యాత్మిక పరిణతి చెంది ఆనందమయంగా జీవించేవాడిని మనం సంపూర్ణ ఆరోగ్యవంతులు. సో దీన్ని మనం ఒక శ్లోకంలో చెప్పాలంటే సమదోష సమాగ్నిశ్చ సమధాతు మలక్రియ ప్రసన్నాత్మేంద్రియ మనస్ స్వస్థ ఇత్యాభిధీయతే. సమదోష అంటే ఏంటంటే మన లోపల త్రిదోషాలు ఉన్నాయి, అంతకుముందు మాట్లాడుకున్నాం, వాత పిత్త కఫ, ఈ మూడు త్రిదోషాలు కూడా సమతుల్యం చెందాలి. సమధాతు, సమధాతు అంటే మనలో మన లోపల ఉన్నట్టు పంచభూతాలు, భూమితత్వం, ఉదకతత్వం, అగ్నితత్వం, వాయుతత్వం, గగనతత్వం, ఈ ఐదు తత్వాలు కూడా సమపాళ్లలో ఉండాలి. ప్రసన్నాత్మేంద్రియ మన మనస్సు, ఆత్మ, ఇంద్రియాలన్నీ కూడా ఆనందమయంగా ఉండాలి. ఇదే సంపూర్ణ ఆరోగ్యవంతుల లక్షణం. పూర్వం రోజుల్లో ఏమయ్యేదంటే ఏదన్నా పెద్ద అంటురోగాలు వచ్చి చనిపోయేవారు. ఈ మోడర్న్ టైంలో మనకి అవైలబిలిటీ చాలా ఎక్కువ, డాక్టర్లు ఉన్నారు, రకరకాల పదార్థాలు తినడానికి బోల్డంత ఫుడ్ వచ్చింది, మందులు వచ్చినాయి. ఇన్ని వచ్చినప్పుడు కూడా బాధలు, దుఃఖాలు, నొప్పులు, అనారోగ్యాలు బారిన ఎందుకు పడుతున్నారు? బాధలు, దుఃఖాలు ఇవన్నీ కూడా ఎక్కువవుతున్నా కానీ తగ్గట్లేదు. ఎన్నో కొత్త వ్యాధులు పుట్టుకొచ్చేస్తున్నాయి. శరీరం లోపల అవకతవకలు, తర్వాత ఆలోచన విధానం సరిగా లేదు, అలసట, ఆందోళన, ఒత్తిడి, రక్త ప్రసరణ సరిగా జరక్క, మనసులో జనించే కోరికలు, లగ్జరీ, మితిమీరిన ఆహారం, కాలుష్యం, ఒకటేమిటి ఎన్నో మన చుట్టూ ఎన్నో సమస్యలు, మనలో సమస్యలతో మన చుట్టూ ఉన్నాయి. మనం పోటీ ప్రపంచం, మన చుట్టూ ఉన్న వాళ్ళతో పోటీ పడతాం. తర్వాత ఆధునిక ప్రపంచం అంటే ఆ మోడర్నైజేషన్ జరుగుతుంది, కంప్యూటర్లు ఇవన్నీ వచ్చేసినాయి, మొబైల్స్ వచ్చేసినాయి. అలాగే ప్రకృతిని మనం విడిపోయాం. ప్రకృతి అంటే ఏం, సూర్యోదయం చూడరు, సూర్యాస్తమయం చూడరు, అసలు ఏం జరుగుతుందో మనం మెకానికల్ లైఫ్లోకి వెళ్ళిపోయి యాంత్రికత వచ్చేసింది మొత్తానికి. ఈ సమస్యల వాళ్ళకి ఏంటంటే శారీరక అనారోగ్యం వచ్చేసింది, మానసిక ప్రశాంతత లేదు మనిషికి, భావ సమతుల్యత పోయింది, అసమతుల్యత అయిపోయింది, తర్వాత ఆధ్యాత్మిక పరిణితనత లేకుండా పోయింది. సో దీని ఇంత అయిన తర్వాత మనిషి ఇంకా దేవాలయం ఎక్కడ మిగిలింది?
ఈ దేవాలయంలో దేవుడు ఎక్కడున్నాడు? దీనివల్ల ఏం జరిగిందంటే మనిషి తన స్వస్థత అంటే ఆరోగ్యం, సామర్థ్యం, ఎఫిషియన్సీ వదులుకున్నాడు, మర్చిపోయాడు వాటిని. దీనివల్ల ఏమైందంటే మనిషి కొత్త కొత్త రోగాలు పుట్టుకొస్తున్నాయన్నమాట. ఎందువల్ల? మనిషికి నిద్ర లేదు, ఒత్తిడి, అలసట, రక్తపోటు, ఊబకాయం, అబే ఒబేసిటీ, కీళ్ళ నొప్పులు, వెన్ను నొప్పులు, డయాబెటీస్, హార్ట్ ప్రాబ్లమ్స్, ఇలాంటివెన్నో మనకి సర్వసాధారణం అయిపోయినాయి. అన్నీ ఎందువల్లంటే జీవరసాయన చర్యల్లో, లేకపోతే రక్త ప్రసరణ వ్యవస్థలో, శరీర విద్యుత్ అయస్కాంత ప్రవాహాల్లో లోపాలు రావటం వల్ల ఈ ప్రాబ్లమ్స్ అన్నీ వస్తున్నాయి. మనకి వ్యాధి నిరోధక శక్తి తగ్గిపోతుంది అన్నమాట. మనం తీసుకునే ఆహారంలో కొవ్వు పెరిగిపోవటం వల్ల హార్ట్ ప్రాబ్లమ్స్, లివర్ లివర్ మెదడు, ప్లీహం, ఇవన్నిట్లోనూ ఈ టాక్సిన్స్ పెరిగిపోవటం వల్ల వాటి ప్రాబ్లమ్స్, కిడ్నీకి సంబంధించినవి, నర్వస్ వీక్నెస్, జీర్ణ వ్యవస్థకు సంబంధించినవి, భావోద్రే భావోద్రేక సమస్యలు, ఇవన్నీ ఎదుకు దేనివల్ల? ఫుడ్ వల్ల. కాబట్టి మనం లైఫ్ స్టైల్లో చాలా మార్పులు తీసుకొస్తేనే కానీ వీటి నుంచి మనం అధిగమించం. సో ఇవన్నీ కూడా మనకి ముందు మాటలో గురూజీ swamimaitreya చెప్పారు. ఏంటంటే మనకి ఫస్ట్ మనం అనుకోవాలి, మనకి తింటున్న ఏం తింటున్నాం, ఏ ఎలా ఆలోచిస్తున్నాం, అసలు మనకి వాటి నుంచి బయటికి రావాలంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళాలా, మందులు తీసుకోవాలా, లేకపోతే ఇలా కాకుండా నా నన్ను నేను సరి చేసుకోగలనా? మీకు మీరే డాక్టర్. ఇప్పుడు మీ ఆలోచనలు ఎలా వస్తున్నాయి, మీరు ఎలాంటి తిండి తింటున్నారు, కొంచెం కొంచెం ఇప్పుడు ఇన్ని వీడియోలు ఉన్నాయి కదా, మీతో పాటు మేము కూడా నేర్చుకుంటున్నాం. ప్రతిదీ కూడా మనం ఏది వేస్తే అదే వస్తుంది. మనం వేప విత్తనం వేస్తే మామిడి చెట్టు రాదు, వేప విత్తనం వేస్తే వేప చెట్టే వస్తుంది. మనం ఏ ఫుడ్ ఇస్తే మనం అలాగే ఉంటాం. మనం అనుకోవాలి నేను బాగుంటాను, ఆరోగ్యంగా ఉంటేనే కదా మనం ఏదైనా చేసేది. అందుకని బుక్లో ఏం ఏమి అంటే ఎన్ని వ్యవస్థలు ఉన్నాయి, అవి ఎలా పాడైపోయినాయి, వాటిని మనం మళ్ళీ నార్మల్ చెయ్యాలి అంటే మనం ఏమేం చెయ్యాలి అన్నీ కంప్లీట్గా ఇచ్చారు. ఛానల్ నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, లైక్ చేయండి. Thank you very much. నమస్తే.